Telugu రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారం. ఈ మన్మథనామ సంవత్సరంలో వృశ్చిక రాశి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి తెలియజేస్తున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఈ Vruschika Rasi Vishakha నాలుగు పాదాలు, Anuradha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. Vishakha నాలుగో పాదము, Anuradha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపి వృశ్చిక రాశి కిందకు వస్తుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఆదాయము పద్నాలుగు, వ్యయం పద్నాలుగు ఉంటుంది. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారికి అదృష్టరత్నము పగడము. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణగణాలు, స్వభావాలు, లక్షణాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఈ జాతకులు నిశ్చితాభిప్రాయంతో ఉంటారు. తలచిన పనిని చివరకు దండోపాయంతోటైనా సరే సాధించేటువంటి స్వభావం ఉంటుంది. రహస్యములను బయటికి చెప్పరు. ఎప్పుడూ ఇతరులను నమ్మరు. గర్వము ఎక్కువగా ఉంటుంది, కానీ కనిపించనీయరు, బయటికి కనపడనీయరు. వీరి మాటలు వాడిగను కఠినముగాను ఉంటాయి. మనసు మాత్రము చాలా అతి సున్నితంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు హేళన మాటలు గూఢముగా ఉండును. అది తెలిసిన వారి వల్ల వీరు విమర్శలకు గురి అగుతుంటారు. స్నేహమునకు ప్రాణము ఇచ్చుటకైనా సరే వెనుకాడరు. వీరికి ఆశ నిరాశలు రెండూ కూడా ఎక్కువగానే ఉంటాయి. మొదట తక్కువ విద్యతోటి పదవిలోనికి ప్రవేశించి పిమ్మట ఆ విద్యను సాధించి ఉన్నత స్థానాన్ని పొందుతుంటారు. జీవిత భాగస్వామి అనుకూలంగా ఉంటుంది. అభిప్రాయ భేదములు వచ్చినను సర్దుకొని పోగలిగినటువంటి నేర్పు కలిగిన వారు. వీరికి బాధ్యతలు ఎక్కువగుట వలన త్వరలో ఆర్థికాభివృద్ధిలోకి వచ్చుటకు ఆలస్యమగును. జన్మస్థలమును విడిచి ఇతర ప్రదేశములందు నివసించెదరు. ఈ రాశి వారికి కోపము వలన కష్టనష్టములు బాగుగా చవిసూచెదరు.
ఈ Vruschika Rasi వారు ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసము గలవారు, త్యాగబుద్ధి గలవారు అగుదురు. వీరు తమ గురించి వేసుకున్నటువంటి అంచనాలు తప్ప మిగిలిన వారు ఏం చెప్పినా సరే ఒప్పుకోరు. వీరు లొంగి ఉండటం అనేటువంటిది వీరికి ఇష్టం లేనటువంటిది. మరొకరిపై అధికారం చలాయించడానికి ఆసక్తి ఎక్కువగా చూపుతుంటారు. డబ్బు ఎక్కువగా ఖర్చు పెడతారు. ఆపదలలో అడిగిన వారికి వెంటనే సహాయం చేస్తారు. ఆలోచించనిదే ఏ పనియూ చేయరు. సంపాదనలు బహువిధములుగా ఉండును. వృధా ఖర్చులు చేయరు. ఈ రాశివారు శారీరక మానసిక కష్టాలను ఓర్పుతో సహించగలుగుతారు. కష్ట నష్టాల్లో కూడా హాయిగా నవ్వగలరు. ఎటువంటి క్లిష్ట పరిస్థితిలోనైనా మనోధైర్యాన్ని కోల్పోరు. నిర్మోహమాటంగా మాట్లాడటం, తీవ్రంగా విమర్శించడం, కక్ష సాధించడం వీరి యొక్క లక్షణం. వీరు చూడడానికి ఎంతో ఆత్మవిశ్వాసం కలిగిన వారుగా కనిపిస్తారు. కళ్ళల్లో మనోధైర్యం స్పష్టంగా తెలుస్తుంది. ఈ రాశివారు చాలా తక్కువ సార్లు నవ్వుతారు. ఏ విషయంపైనా వీరి ప్రతిస్పందన స్పష్టంగా తెలియదు. ఈ రాశివారు దుర్మార్గులు, దుష్టులు కారు. కానీ మానసికంగా ఎంతో గట్టివారు, స్థిరచిత్తులు. వారిని ఏదైనా సహాయం అడిగితే చేస్తాను, చెయ్యను అని ఖచ్చితంగా చెప్పేస్తారు. వీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మరొకరిని పొగడరు. ఈ Vruschika Rasi వారు ఏదైనా అభిప్రాయం అడిగితే నిర్మోహమాటంగా చెప్పేస్తారు. ఈ Vruschika Rasi వారికి గురుడు ఉగాది నుండి జులై పద్నాలుగు వరకు భాగ్యస్థానమున లోహమూర్తి, తదుపరి సంవత్సరమంతయు రాజ్యస్థానమున లోహమూర్తిగాను, శని సంవత్సరమంతయు జన్మమున లోహమూర్తిగాను, రాహుకేతువులు జనవరి తొమ్మిది వరకు లాభ పంచమ స్థానముల యందు తామ్రమూర్తులుగాను, తదుపరి సంవత్సరమంతయు రాజ సౌఖ్యస్థానముల యందు సువర్ణమూర్తులుగాను సంచరింతురు. వీరికి గ్రహానుగ్రహము సామాన్యము. వత్సరారంభమున గృహ నిర్మాణముకై చేయు ప్రయత్నములు సఫలమవుతాయి. అపూర్వ వస్తులాభము, మనోనైర్మల్యము, వివాహాది శుభకార్యములకై చేయు ప్రయత్నములు కూడా సఫలమవుతాయి. జులై పద్నాలుగు తరువాత దేవగురుని దశమ సంచారముచే ధనమునకు ఇబ్బందులు, అకారణ విరోధములు, అనవసర ఖర్చులు ఉంటాయి. శనైశ్వరుని జన్మరాశి సంచార ప్రభావము చేత ఆలోచన మందగించుట, సత్వర నిర్ణయములు తీసుకోలేకపోవుట కలుగుతాయి. ఉద్యోగులకు అధికారులకు స్థాన నష్టము, హృదయ సంబంధములైన అనారోగ్యములు, వైద్యశాల సందర్శనములు సూచితములు. బంధుమిత్రులతో సఖ్యత మృగ్యము. జీవిత భాగస్వామికి అనారోగ్య సూచనలు, ఇష్టము లేని విదేశీ లేదా పరప్రాంతములకు ప్రయాణములు చేయవలసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నను ఏదో ఒక రూపేణ డబ్బు సర్దుబాటు అవుతూ ఉంటుంది. పాపకర్మలు చేయు ఆసక్తి, వ్యసనములు ఎందు అదుపు లేకుండుటచే సంఘములో కీర్తి ప్రతిష్టలు మసకబారతాయి. జనవరి ఇరవై తొమ్మిది వరకు రాహు సంచారం వలన సకల జన విరోధములు, ఉపకారి కూడా అపకారము తలపెట్టుట, ద్రవ్య నష్టము, శరీరహాని కలుగుతాయి. ఆరోగ్యమును కంటికి రెప్పలా చూచుకొనవలెను. వ్యాపారులకు సంవత్సర ప్రథమార్థము మేలు. వ్యవసాయదారులకు కృషికి శ్రమకు తగిన ఫలితములు అనుమానమే. విద్యార్థులు కూడా ఏకాగ్రత కోల్పోయి ఇబ్బందులు పాలగుదురు. అసాధారణ శ్రద్ధాశక్తులు కలిగి ఉన్నచో సత్ఫలితములను ఆశించగలరు. రాజకీయ నాయకులు తమ చర్యలచే ప్రజల ప్రభుత్వం యొక్క విశ్వసనీయతను కోల్పోవుదురు. ఇంజనీర్లు, యంత్ర, తిల, తైల, అపర వ్యాపారములు, గిరాకీ, జాయింట్ వ్యాపారములు స్వతంత్రముల కంటే మేలు. లాయర్లు, ఇతర వృత్తి ఆధారితముల వారందరికీ కటకటగా ఉండును. కుటుంబమున పెద్దవారి ఆరోగ్యము ఆందోళన కలిగించవచ్చు. చిరు వ్యాపారులకై చిరు వ్యాపారులు పై అధికారుల బెడదను ఎదుర్కొంటారు. బంధుమిత్రులతో ఎంత ప్రియవచనములు పలికినను విరోధమే. అన్ని రంగముల వారికి ఖర్చు ఆదాయములు సమపాళలో ఉంటాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు తేదీలు సంఖ్యలు ఒకటి రెండు మూడు నాలుగు తేదీలు సంఖ్యలు ఆది సోమ మంగళ గురువారములు కలిసిన యోగదాయకము. వీరు ప్రతినిత్యము వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, శనివార నియమములు పాటిస్తూ శనైశ్వరునికి యథాశక్తి తైలాభిషేకములు చేయించుతూ పుణ్యక్షేత్ర సందర్శనములు తరచుగా చేసిన గ్రహశాంతి కలుగును. స్త్రీలు మణిదీప వర్ణన ప్రతినిత్యము పఠించిన గృహమున శాంతి కలుగును. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధనలు కూడా శుభప్రదముగా ఉండును. మార్చి నెల నుండి భోజన అసౌఖ్యము, దుర్వార్తలు, మనస్తాపం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారములు ఒక మోస్తరుగా ఉంటాయి.
జాయింట్ వ్యాపారులకు అవగాహన లోపములు, నిరంతర చర్చలు, మనోల్లాసము, ధనప్రాప్తి, వస్త్రభూషణాదులు, మాసాంతమునందు అధిక ధనవ్యయము, పాపకర్మాసక్తి ఉంటుంది. మనఃక్లేశము, మాట పట్టింపులు, బంధుమిత్రులతో ప్రియవచనములు, ఉద్యోగులకు ఇష్టపూర్వక బదిలీలు, ధనమునకు ఇబ్బందులు ఉన్నను ముందునకు సాగెదరు. గతకాలమునందలి సంక్లిష్ట సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపార వ్యవహారముల యందు అనుకూలత, బంధుమిత్రుల సమాగము, ధనలాభములు, వ్యాపార విస్తరణ జరుగును. జూలై నెల నుండి మనోవ్యాకులము, ఆందోళన, యత్నపూర్వక ధనలాభములు, విద్యార్థులకు శుభ సమయము, నిల్వ వ్యాపారులకు కలిసిరావు, కాంట్రాక్టర్లకు అధిక ధన వ్యయము, సజ్జన సాంగత్యము, వృత్తి నైపుణ్యత, విశేష భక్తిభావములు కూడా కలుగుతాయి. వృత్తి వ్యాపారముల్లో దిగ్గజముల వంటి వారి పరిచయాలు లాభిస్తాయి. సెప్టెంబరు నెలలో సంఘములో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తలచిన కార్యములు శీఘ్రగతిన పురోగమిస్తాయి. ద్రవ్యలాభము, కుటుంబ సభ్యుల సలహా సాయములు అందిస్తారు. సంతోషము, అన్య విషయములందు ఆసక్తి, ఉద్యోగ వశమున అధిక త్రిప్పట, నిరంతర ప్రయాణములు, ధర్మకార్యసిద్ధికి శరీర ఆరోగ్యము, ధర్మకార్యసిద్ధి, శరీర ఆరోగ్యము, ప్రయత్న కార్యసిద్ధి, ఆరంభశూరత్వము, దక్షిణ నైరుతి దిశ ప్రయాణము మొదలైనవి జరుగుతాయి. ప్రతికూల పరిస్థితులు ఎదురైనను ధైర్యంతో వ్యవహరిస్తారు. భూములకు లాభములు, క్రయ విక్రయాలలో శుభము, ఇష్టకార్య సిద్ధి, మృష్టాన్న భోజనము. డిసెంబర్ నెల నుండి సద్గోష్ఠి, వ్యాపారాభివృద్ధి, కుటుంబమునందు పెద్దవారి సలహా సహాయములు ఆశిస్తారు. వృత్తిపరమైనటువంటి చీకాకులు ఉన్నప్పటికీ సమయముతో పురోగతి సాధిస్తారు. పుత్ర సంతాన విషయములోనూ ప్రవర్తనలోనూ మార్పు కలుగును. యత్నకార్యసిద్ధి, ప్రయోజనకర ప్రయాణములు, స్త్రీమూలక ధనలాభము, గృహ సౌఖ్యము, ఆరోగ్యమునందు స్వల్ప లోపములు, కార్యక్రమములందు నూతన ఉత్సాహము, బంధుమిత్రులతో ఇష్టాగోష్ఠి జరుగును. ఫిబ్రవరి నెల నుండి దురాశతో చేయు పనులు వికటిస్తాయి. స్వల్ప ద్రవ్యలాభములు, రాజకీయ నాయకులకు కీర్తి భంగము, డాంబికమైన మాటలు, మాసాంతమున స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు మనసును ప్రభావితం చేస్తాయి. మార్చి నెల నుండి సన్మిత్ర లాభము, చేయని పనికి నింద భరించవలసి వచ్చును. కొన్ని వ్యవహారములు అధి అధిక శ్రమతో పూర్తి చేయగలరు. ఖర్చులు అదుపునందు ఉండవు. ఆర్థికపరమైన స్వల్ప ఇబ్బందులు, కొందరి నుండి గతంలో పొందిన వాగ్దానములు ఇప్పుడు అప్పుడు అక్కరకు వస్తాయి. ఇవి మన్మథనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. శుభం భూయాత్. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.